ఇప్పుడు నేను చూపించే పద్ధతిలో కనుక మీరు గులాబీ కొమ్మలను పెట్టారంటే చాలా ఈజీగా మొక్కలు అనేవి తయారు చేసుకోవచ్చండి. మీరు కవర్ చేయటం అట్లా ఏం అక్కర్లేదు. ఏ హైబ్రిడ్ గులాబీ కొమ్మ అయినా కూడా మొక్క అయిపోతుంది. ఒక వేస్ట్ బాటిల్ తీసుకోండి, దాన్ని సగానికి అట్లా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఆ మూతున్న వైపు ఒక హోల్ అనేది పెట్టండి. ఆ మూతున్న వైపు హోల్ పెట్టి దానిలో ఇసుక నింపండి. అడుగు భాగంలో వాటర్ నింపండి. ఈ ఇసుక నింపిన భాగాన్ని తడిపి ఈ వాటర్ ఉన్న దానిలో పెట్టండి. పెట్టి ఇప్పుడు మీరు తీసుకున్న గులాబీ కొమ్మలకి నేనైతే 3 తీసుకున్నాను. ఆకులన్నీ తీసేసానండి. ఒక అంగుళం లోతుకి ఆ ఇసుకలో, తడిపిన ఇసుకలో అట్లా గుచ్చండి. ఇంకా అంతే. ఆ 3 కొమ్మలు కూడా నేను అట్లా గుచ్చేసాను. ఈ వాటర్ అనేది మూతలో ఉన్న ఆ హోల్ నుంచి ఇసుక తీసుకుంటుంది. ఇది నీడలో పెట్టండి, ఎండలో మాత్రం అస్సలు ఉంచొద్దు. దీనికి ఇంకా వాటర్ ఏం పోయక్కర్లేదు. మీరు ఇట్లా నీడలో ఉంచారంటే 6 రోజుల తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, చిగుర్లు అనేవి ఎంత బాగా వచ్చినాయో. రూట్స్ వచ్చిన తర్వాత నేను చూపిస్తాను. మీరు కూడా ఇట్లా చేసి మీ రిజల్ట్ చెప్ప.